Had a feeling we had something. Could've seen it in your eyes. Took a second, but I'm right here, waiting for you.
Hi friends, నమస్తే. అతి తక్కువ పెట్టుబడితోటి చేయగలిగేటటువంటి ఒక సరికొత్త బిజినెస్ ఐడియాతోటి మీ ముందుకైతే రావడం జరిగింది ఫ్రెండ్స్. ఈ యొక్క వ్యాపారం చేయటానికి కేవలం పదివేల రూపాయలు సరిపోతాయి ఫ్రెండ్స్. మరి ఆ బిజినెస్ గురించి పూర్తి వివరాలు తెలియజేస్తాను ఫ్రెండ్స్. అయితే ఈ యొక్క వ్యాపారాన్ని మనము మెటీరియల్ సొంతగా తెచ్చుకొని అయినా మనం ఈ వ్యాపారాన్ని మనం ఇంట్లో తయారు చేసి బయట సేల్ చేయవచ్చు. అదేవిధంగా తయారు చేసినటువంటి ఐటమ్స్ ఉంటాయి, వాటిని మనం సేల్ చేసుకుంటూ కమిషన్ ద్వారా కూడా ఈ యొక్క వ్యాపారం అనేది మనము ప్రారంభించవచ్చు ఫ్రెండ్స్. ఇవి మనకి ఏమిటంటే మసాలా దినుసుల వ్యాపారం. అంటే మరి తాలింపు గింజలు, మిరియాలు, యాలకులు, లవంగాలు, మరాఠీ మొగ్గ, అనాస పువ్వు, అదేవిధంగా బిర్యానీ ఆకు, ఇలా ఎన్నో రకాలైనటువంటి ఐటమ్స్, జీడిపప్పు కానీ మరి బాదం పప్పు కానీ, ఇలా ఎన్నో రకాలైనటువంటి ఐటమ్స్ మనం మార్కెట్లో కొనుగోలు చేసి ఈ యొక్క వ్యాపారాన్ని మనం ఇంట్లోనే చిన్న చిన్న కవర్లలో ప్యాకింగ్ చేసి ఒక అట్టాకి మనము ఇవి స్టాంప్ వేసి కిరాణా కొట్లకి సేల్ చేయవచ్చు ఫ్రెండ్స్. మరి ఈ విధంగా ఈ యొక్క వ్యాపారాన్ని చేసుకోవచ్చు. మరి అదేవిధంగా ఒక అడ్రస్ చెప్తాను మీకు. అక్కడ తయారు చేసిన ఐటము మొత్తం ఈ బిర్యానీ ఆకు కానీ, మరి యాలకులు, లవంగాలు, అదేవిధంగా ఈ పప్పు దినుసులు, మసాలా దినుసులు అన్నీ కూడా మొత్తం ఒక ముప్పై ఐదు నుంచి నలభై రకాలైనటువంటి ఐటమ్స్ వీళ్ళు చాలా తక్కువ ప్రైస్కి మనకి అందించడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఒక అట్టాకి వచ్చేసి పదిహేను ప్యాకెట్లు ఉంటాయి. ఒక ప్యాకెట్ పది రూపాయల చొప్పున పదిహేను ప్యాకెట్లు ఉంటాయి. అది సేల్ చేయడం ద్వారా నూట యాభై రూపాయలు అనేది కిరాణా కొట్టు అతనికైతే వస్తాయి. మనకి వాళ్ళు కేవలం అరవై ఐదు రూపాయలకు మాత్రమే ఇస్తారు ఫ్రెండ్స్. వీటి అడ్రస్సు అది లాస్టు మీకు ఇస్తాను, డిస్క్రిప్షన్లో కూడా ఈ యొక్క ఫోన్ నెంబర్లు అనేది ఇస్తాను ఫ్రెండ్స్. మరి మనకి ఈ అరవై ఐదు రూపాయల ద్వారా ఒక రోజుకి మనం ఒక వంద సీట్లు అమ్ముకున్నట్టయితే మూడు వేల ఐదు వందల రూపాయలు అనేది మనకి ఆదాయంగా ఉంటుంది ఫ్రెండ్స్. ఒక వంద సీట్లు, కేవలం వంద సీట్లు అమ్ముకోగలిగితే మరి మన చుట్టుపక్కల ఉన్నటువంటి ఊర్లలో, చుట్టుపక్కల ఉన్నటువంటి పల్లెటూర్లలో చాలా చిల్లర దుకాణాలు, బడ్డీ కొట్లు ఉంటాయి ఫ్రెండ్స్. వాటికాడికి మనకి టూ వీలర్ ద్వారా ఈ ప్యాకెట్ అంటే ఈ సీడ్స్ అనేవి మనము తీసుకొని వెళ్ళి ఆ కొట్ల కాడ ఇవి మనం సేల్ చేసినట్టయితే ఒక సీటుకి ముప్పై ఐదు రూపాయలు అనేది లాభం అనేది ఉంటుంది ఫ్రెండ్స్. ఒక సీటుకి ముప్పై ఐదు అంటే రోజుకి ఒక వంద సీట్లు అమ్మితే మూడు వేల ఐదు వందల రూపాయలు అనేది లాభం ఉంటాయి ఫ్రెండ్స్. మరి వంద సీట్లు కాదు, ఆ రోజు మనకి ఒక యాభై సీట్లే పోయాయి అనుకుందాం. యాభై సీట్లకి మనకి పదిహేడు వందల యాభై రూపాయలు అనేది లాభం ఉంటుంది ఫ్రెండ్స్. పర్ డే ఒక యాభై సీట్లు అమ్ముకోగలిగినా కానీ రోజుకి పదిహేడు వందల యాభై రూపాయలు ఉంటాయి ఫ్రెండ్స్. ఈ విధంగా ఇందులో లాభాలు అనేది అయితే ఉంటాయి. అసలు ఈ వంద సీట్లు అమ్మటము చాలా తేలిగ్గా ఈ యొక్క వంద సీట్లు అనేది మనము అమ్ముకోవచ్చు ఫ్రెండ్స్. మనము సుమారుగా మనము సుమారుగా ఒక వంద సీట్లు తీసుకొని వెళ్ళి ఒక యాభై కోట్లు తిరిగామనుకోండి, యాభై కోట్లు కొనవసరం లేదు, ఒక ఇరవై ఐదు కోట్లలోనే ఒక కొట్టుకి ఒక నాలుగు ఐదు లెక్క సీట్లు, అంటే రకానికి ఒకటి. కొంతమంది జీడిపప్పు మరి లవంగాలు యాలకులు తీసుకుంటారు, కొంతమంది మరి బిర్యానీ ఆకు, జీడిపప్పు, యాలకులు, లవంగాలు, మరి అదేవిధంగా ధనియాలు ఇలా తీసుకుంటూ ఉంటారు. అంటే ఇలా మన దగ్గర ఉన్నటువంటి ముప్పై ఐదు నలభై రకాలలో ఏ ఒక మూడు రకాల నుంచి నాలుగు రకాలు అమ్ముకున్నా కానీ ఒక్క కొట్టుకాడనే మనకి నాలుగు సీట్ల మీద నూట నలభై రూపాయలు అనేది లాభం ఉంటుంది ఫ్రెండ్స్. ఈ విధంగా మనము ఒక పాతిక నుంచి ముప్పై నలభై కోట్లు మనం సేల్ చేసినా కానీ, అంటే ఒక్కడ ఎక్కువ కొనవచ్చు, ఒక్కడ తక్కువ కొనవచ్చు. ఈ విధంగా ఒక యాభై సీట్లు అమ్మగలిగినా కానీ మనకి రోజుకి పదిహేడు వందల యాభై రూపాయలు అనేది వస్తాయి యాభై సీట్లకి. ఇంకా ఎక్కువగా కష్టపడినట్లయితే మనకి ఐదు వేల రూపాయలది మనకి మూడు వేల ఐదు వందల రూపాయలు అనేది లాభం ఉంటుంది ఫ్రెండ్స్ ఒక వంద సీట్ల అమ్మకం ద్వారా. అయితే డైలీ ఇదే కొట్లకి వెళ్తే గిరాకీ ఉండదు కాబట్టి మీ చుట్టుపక్కల ఉన్న ఏరియాలో ఒకరోజు ఒక ఏ ఒక సైడ్ ఏరియాకి వెళ్ళి వెళ్ళినట్టయితే రెండో రోజు రెండో సైడ్ ఏరియాకి వెళ్ళి వెళ్ళాలి. ఈ విధంగా మనము తిరిగి ఫస్ట్ వెళ్ళిన ఏరియా కాడికి వచ్చేసరికి ఒక నాలుగు నుంచి ఐదు రోజుల వరకు టైం పడుతుంది. ఈలోపు వారి దగ్గర మనం ఇచ్చినటువంటి ఈ మెటీరియల్ అనేది చాలా వరకు అయిపోతుంది కాబట్టి వారు మరలా మన దగ్గర తీసుకోవటానికి ఆసక్తి చూపుతారు ఫ్రెండ్స్. అందులో మనం చాలా తక్కువ ప్రైస్కే ఇస్తాం కాబట్టి మన దగ్గర వాళ్ళు తీసుకోవడానికి చాలా వరకు అవకాశాలు ఉంటాయి ఫ్రెండ్స్. మరి అదేవిధంగా మీ ఫోన్ నెంబరు ఆ సీట్ల మీద, అంటే మనం ఇచ్చినటువంటి మసాలా అట్టాలు ఏవైతే ఉన్నాయో ఆ అట్టాల మీద ఫోన్ నెంబర్ ఇచ్చినట్టయితే వారి దగ్గర అయిపోయిన ఐటమ్స్ మీకు ఫోన్ చేసి ముందుగానే ఆర్డర్ ఇవ్వటం జరుగుతుంది ఫ్రెండ్స్. మరి ఈ విధంగా లాభాలైనా అయితే ఉంటాయి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మరి ఇది ఫ్రెండ్స్ ఈరోజు మీకు నేను చెప్పదలుచుకున్నటువంటి బిజినెస్ ఐడియా. మరి ఈ బిజినెస్ ఐడియా మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. అదేవిధంగా మీకు తెలిసిన వారికి, మీ ఫ్రెండ్స్కి ఈ యొక్క వీడియోని షేర్ చేయండి. మరి ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్టయితే నా యొక్క యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరలా సరికొత్త వీడియోతోటి మీ ముందుకు వస్తాను ఫ్రెండ్స్. Okay friends, bye.